Luxettipet Siti Daily News కి స్వాగతం. దండేపల్లి మండలం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయ సమీపంలోని హనుమాన్ మందిరంలో హనుమాన్ భక్తులు అధిక సంఖ్యలో హనుమాన్ మాలలు ధరించినట్లు గూడెం కార్యనిర్వహణాధికారి సంకట శ్రీనివాసులు తెలిపారు. హనుమాన్ ఆలయం వద్ద 520 మంది భక్తులు హనుమాన్ మాలలను ఆలయ అర్చకులు వేసినట్టు తెలిపారు. హనుమాన్ మాలలు ధరించిన భక్తులకు హనుమాన్ మాలధారణ నియమ నియమాలను, నియమ నిబంధనలను అర్చకులు సూచించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లను చేసినట్టు ఆలయ కార్యనిర్వహణాధికారి పేర్కొన్నారు.
ఆచమ్య నేత్రాచమ్య. ఓం అచ్యుతాయ నమః. అనంతాయ నమః.
ఎవరేం చేయలే.
అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. శ్రీ ఆంజనేయ స్వామి నమః. ఇది ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. ఓ మంత్రం చెప్తాను స్వామి అందరూ. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, జన కపీశ్వర యత్ పూజితం. మయా.